Hi friends, welcome to my channel. Friends, అందరూ బాగున్నారా? సమ్మర్ స్పెషల్ రెసిపీ గంగవాయల కూర మామిడికాయ పప్పు అండి. కర్రీ చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లోకైనా చపాతీలకైనా చాలా బాగుంటుంది. వంట చేయరాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నేను ఇక్కడ హాఫ్ కేజీ గంగవాయల కూర తీసుకున్నానండి. కట్టల్లో అయితే 4 కట్టలు తీసుకున్నానండి. గంగవాయల కూర మొత్తం కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 మామిడికాయలు తీసుకున్నానండి. మామిడికాయలు మీరు పులుపు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని గంగవాయల కూర 2-3 టైం బాగా వాష్ చేసుకోవాలి. మామిడికాయ పీసెస్ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కుక్కర్ తీసుకొని 1 కప్ పెసరపప్పు, హాఫ్ కప్ శనగపప్పు యాడ్ చేసుకొని 2-3 టైం బాగా వాష్ చేసుకోవాలి పప్పును. పప్పులో వాటర్ యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న గంగవాయల కూర యాడ్ చేసుకోవాలి. కట్ చేసుకున్న మామిడికాయ పీసెస్ యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని 3 to 4 whistles వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, 4 విజిల్స్ తర్వాత పప్పు అనేది ఇలా కుక్ అవుతుందండి. స్పూన్తో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా మ్యాష్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1.5 tablespoon salt, 1.5 tablespoon red chilli powder add చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకొని 5 to 10 minutes cook చేసుకోవాలి.
టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సమ్మర్ స్పెషల్ ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోనికైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. పక్కన పెట్టేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి తాలింపు కోసం. టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 6 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిందండి. పప్పులో యాడ్ చేసుకోవాలి తాలింపు అనేది. టేస్టీ టేస్టీ గంగవాయిల కూర మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేరే బౌల్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. సమ్మర్ స్పెషల్ గంగవాయిల కూర మామిడికాయ పప్పు. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.